Afghanistan cricket star spinner Rashid Khan చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ అంతర్జాతీయ క్రికెట్లో ఒకేసారి రెండు అరుదైన ప్రపంచ రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా అగ్రస్థానానికి దూసుకెళ్లడమే కాకుండా కెప్టెన్ గాను ఓ అరుదైన మైలురాయిని అందుకున్నాడు. షార్జాలో పాకిస్తాన్, యూఏఈ, ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య ముక్కోణపు టీ ట్వంటీ సిరీస్ జరుగుతుంది. ఈ సిరీస్ లో భాగంగా యూఏఈ, పాకిస్తాన్ జట్లపై అద్భుతంగా రాణించిన రషీద్ ఖాన్ ఈ ఘనతలను సాధించాడు. యూఏఈపై మూడు వికెట్లు, పాకిస్తాన్ పై రెండు వికెట్లు పడగొట్టి తన జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఈ ప్రదర్శనతో అంతర్జాతీయ టీ ట్వంటీలో అతడి మొత్తం వికెట్ల సంఖ్య నూట అరవై ఏడుకి చేరింది. దీంతో ఇప్పటి వరకు నూట అరవై నాలుగు వికెట్లతో అగ్రస్థానంలో ఉన్న న్యూజిలాండ్ పేసర్ టిమ్ సౌతీని వెనక్కి నెట్టి ప్రపంచంలోనే నంబర్ వన్ బౌలర్ గా అవతరించాడు. ఈ క్రమంలో రషీద్ మరో అరుదైన రికార్డును కూడా సొంతం చేసుకున్నాడు. పూర్తి స్థాయి సభ్యత్వం ఉన్న దేశాల తరపున టీ ట్వంటీలో కెప్టెన్ గా యాభై వికెట్లు తీసిన తొలి బౌలర్ గా నిలిచాడు. ఈ క్రమంలో బంగ్లాదేశ్ ఆల్రౌండర్ షకీబ్ అల్ హసన్ రికార్డును ఆయన అధిగమించాడు. రషీద్ ప్రస్తుతం కెప్టెన్ గా యాభై నాలుగు వికెట్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు.